అయితే ఇక్కడ పాకిస్తాన్ నుంచి బలూచిస్తాన్ స్వతంత్ర దేశంగా బయటకు వస్తుంది. అయితే మరొక విషయం ఏంటంటే ఎప్పటి నుంచో ఉన్నది పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ అనేటటువంటి ఒక అగాధం, అగాధం అని అనొచ్చు దాన్ని.
అవునండి, అవునండి.
అయితే ఆ పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ భారత్ ఆక్రమిస్తుందా, భారత్లోకి త్వరగా వచ్చేస్తుందా, అసలు దానిపైన ఎలా నడుస్తుంది? అండ్ ఇంకొక విషయం కూడా ఉంది ఇక్కడ, అంటే పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ నుంచి ఆ మిగిలింది ఎవరైతే పాకిస్తాన్ ఆక్యుపైడ్ చేసిందో ఆ కాశ్మీర్ని మనం తీసేసుకుంటే అక్కడ ఉండేటటువంటి ముస్లిం జనాభా విపరీతంగా పెరిగిపోతుంది. అండ్ ఎవరైతే ఆల్రెడీ కొంతమంది స్లీపర్ సెల్స్ గురించి కూడా ఈ విషయంగా మాట్లాడుకోవాలి. అండ్ దాదాపు మన హైదరాబాద్లోనే దాదాపు ఇరవై వేల మంది స్లీపర్ సెల్స్ ఉన్నట్టుగా గుర్తించారు అని ఒక వార్త సర్క్యులేట్ అవుతుంది. అండ్ రీసెంట్గా యూపీ నుంచి యోగి ప్రభుత్వం దాదాపుగా మూడు వందలకు మంది స్లీపర్ సెల్స్ను గుర్తించారు అని చెప్పేసి ఒక వార్త కూడా వస్తుంది. అండ్ ముఖ్యంగా కాశ్మీర్ విషయానికి వస్తే ఆజాదీ కాశ్మీర్ అనుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు. అండ్ ఇప్పుడు దాదాపుగా పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్లో ఉండేటటువంటి జనాలు ఏం ఆలోచిస్తున్నారు?
అంటే వాస్తవానికి భారతదేశ మ్యాప్ ఏదైతే మనం రోజు వేస్తామో లేకపోతే మన ఆఫీసెస్లో మన ఇళ్లల్లో ఉంటుందో, ఆ భారతదేశ మ్యాప్లో పాక్ ఆక్రమిత భూభాగాలు, చైనా ఆక్రమిత భూభాగాలు కూడా మనవే కాబట్టి మనము మన మ్యాప్లో ఇస్తున్నాము.
అవును,
మ్యాప్లో ఉన్నాయి కానీ వాస్తవికంగా ఒక thirty eight thousand square kilometres China చేతుల్లో ఉంది. పంతొమ్మిది వందల యాభై యాభై ఐదు ప్రాంతంలో కోల్పోయాము. అరవై రెండు యుద్ధం తర్వాత పూర్తిగా చైనా పరమైపోయింది. తరువాత కొంత భూభాగం పాకిస్తాన్ ఆక్రమించుకుంది, దాదాపు డెబ్భై ఎనిమిది వేల చదరపు కిలోమీటర్లు. అందులో పాకిస్తాన్ ఆక్రమించుకున్న భూభాగాన్ని రెండుగా డివైడ్ చేసి గిల్గిట్ బల్టిస్తాన్ని వేరుగా, మిగతా భాగాన్ని మీర్పూర్, ముజఫరాబాద్, కోట్లీ ఈ ప్రాంతాన్ని వేరుగా చేసింది.
గిల్గిట్.
మీర్పూర్, ముజఫరాబాద్, కోట్లీ ప్రాంతం ఏదైతే ఉందో దానిని ఆక్రమిత కాశ్మీర్ అంటున్నారు. అంటే వాళ్ళు ఆజాద్ కాశ్మీర్ అంటారు, బట్ దాన్ని ఆజాద్ కాశ్మీర్ అంటున్నారు. వాస్తవానికి గిల్గిట్ బల్టిస్తాన్ కూడా మనదే, అది కూడా మనం తెచ్చుకోవాలి.
ఎస్.
కాబట్టి మన మ్యాప్లో ఉంది. జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీలో ఇరవై నాలుగు సీట్లు మనము ఖాళీగా ఉంచుతున్నాం. ఇవి ఆక్రమిత భూభాగాలు ఎప్పుడైతే మన దేశంలో కలుస్తాయో అప్పుడు ఆ ఇరవై నాలుగు సీట్ల ఎమ్మెల్యేలు ఫిల్ అవుతారు. కాబట్టి మన దేశంలో పాకిస్తాన్ కబ్జా చేసినా కూడా వీటిని వదులుకోలేదు. ఇది మొట్టమొదటి విషయం. రెండవది, పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఫిబ్రవరి ఇరవై రెండులో పివి నరసింహారావు ప్రధానమంత్రిగా ఉన్న సమయంలో మన పార్లమెంటు ఏకగ్రీవంగా ఒక తీర్మానం పాస్ చేసింది. ఆ తీర్మానం ప్రకారం ఇక పాకిస్తాన్ తోటి మాట్లాడేందుకు, చర్చించేందుకు ఏమీ లేదు, ఆక్రమిత కాశ్మీర్ని తెచ్చుకోవడం మాత్రమే మిగిలింది. మన దగ్గర నుంచి వెళ్ళిపోయినటువంటి భూములే ఉన్నాయి, వాటిని తీసుకోవాలి. కాబట్టి మన రాజ్యాంగంలో, మన భారతదేశపు వర్ణనలో అఖండ కాశ్మీర్ ఉంది.
ఆ తర్వాత మన మ్యాప్లో ఉంది, మా జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీలో ఇరవై నాలుగు సీట్లు ఖాళీగా మనము ఆ ఆక్రమిత భూభాగాల కోసం ఉంచాము. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో మనము పార్లమెంటు ఏకగ్రీవ తీర్మానం ద్వారా పాక్ ఆక్రమిత కాశ్మీర్ని మళ్ళీ కలుపుకోవాలనుకుంది. కాబట్టి ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఇవి మనవే అని మనము గుర్తిస్తూ వచ్చాం మొదటి నుంచి కూడాను.
ఎస్, అవును.
కాబట్టి ఏదో ఒక రోజు వీటిని కలుపుకోవడం తప్ప మన దగ్గర వేరే మార్గం లేదు. మనం అవి కలుపుకుంటాం, మన దేశంలోకి అవి రావాల్సిందే. ఎప్పుడు వస్తుంది? ఎప్పుడు వస్తుందంటే ఎప్పుడైతే భారతదేశము కలుపుకోగలిగే శక్తిని సంపాదిస్తుందో అప్పుడు వస్తుంది.
ఓకే, అంటే మొన్న మోదీజీ కూడా మాట్లాడుతూ అదే అన్నారు, ఇకపైన పాకిస్తాన్తో చర్చలు ఉండవు, రెండు మాటలు మాత్రమే.
ఇకపైన మాట్లాడితే జమ్మూ కాశ్మీర్ ఆయన అన్నారు, ఇకపైన కేవలం టెర్రర్ మీద, పాక్ ఆక్యుపైడ్ జమ్మూ కాశ్మీర్ మీద మాత్రమే మనం మాట్లాడతామని మోదీ గారు చాలా స్పష్టంగా చెప్పారు.
అవును, పాక్ కాశ్మీర్. ఎస్
బహుశా భారత ప్రధానమంత్రుల్లో ఎవరు కూడా ఇంత స్పష్టంగా ఈ విషయం చెప్పలేదు. పాకిస్తాన్పై చర్చ జరిగితే కేవలం పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ మీద జరుగుతుందని అన్నారు. చాలా పెద్ద విషయం, పెద్ద మాట అది.
ఎస్,
మోదీ అన్నాడు అంటే మోదీ దృఢంగా నిలబడతారు కాబట్టి ఆయన ఏదో గాలిలో అన్నటువంటి మాట ఇది కాదు. కాబట్టి పాకాక్రమిత జమ్మూ కాశ్మీర్ ఇవాళ కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి మన దేశంలో కలుస్తుంది. అయితే ఎప్పుడు కలుపుకోవాలి? కలుపుకునే సమయంలో అక్కడ ఉన్నటువంటి ప్రజానీకం విషయం ఏమిటి? ఎందుకంటే కేవలం భూమి తీసుకుని ప్రజలు మాకు అక్కర్లేదు అని మనం అనలేము.
అనలేము.
భూమిని తీసుకున్నప్పుడు ఆ భూమిలో నివసించే ప్రజలను కూడా మనం తీసుకోవాలి. మనము ద్విజాతి సిద్ధాంతాన్ని నమ్మము. హిందువులు ముస్లింలు వేర్వేరని భారతదేశాన్ని నమ్మలేదండి.
అవును.
మన రాజ్యాంగం నమ్మలేదు, మన నాయకులు నమ్మలేదు, మన దేశంలో ఉన్నటువంటి ఏ రాజకీయ పార్టీ ఇంక్లూడింగ్ బీజేపీ ఎవ్వరు కూడాను హిందువులు ముస్లింలు వేరువేరని భావించవు. కాబట్టి వాళ్ళని కూడా మనం తీసుకోవాలి. మనం వాళ్ళని ఎప్పుడు తీసుకోవాలి? ఎప్పుడైతే వాళ్ళను మనం జీర్ణం చేసుకోగలమో అప్పుడు తీసుకోవాలి. అంటే నేను ఎప్పుడు ముద్ద మింగాలంటే ఆ ముద్ద నా గొంతు దిగగలగాలి, అది దిగిన తర్వాత నా జీర్ణక్రియ ప్రభావవంతంగా ఉండాలి. జీర్ణక్రియ బాగా జరిగి ఎవడైతే ఉండలేని వాడు ఉన్నాడో వాడిని బయటకు పంపించే ఏర్పాటు దాకా, రెండో రోజు తెల్లవారుజామున లేచిన తర్వాత చెంబు పట్టుకుని బయటకు వెళ్తాను చూడండి, అలా బయటకి పంపేంత వరకు సామర్థ్యం ఉంటేనే మనము పాకాక్రమిత భూభాగాల్ని కలుపుకోవాల్సి ఉంటుంది.
ఎస్,
కాబట్టి పాకాక్రమిత భూభాగాన్ని తీసుకోవాల్సిందే. తీసుకునే సమయంలో పాకిస్తాన్లో ఉన్నటువంటి ఆక్రమిత భూభాగంలో ఉన్నటువంటి ప్రజలు, ఎందుకంటే పాకిస్తాన్ అక్కడి జనాభాను మార్చేసింది, పంజాబీల్ని తీసుకొచ్చి కూర్చోబెట్టింది, గిల్గిట్ బల్టిస్తాన్లో పంజాబ్ నుంచి వచ్చిన వాళ్ళని కూర్చోబెట్టింది, ఖైబర్ పఖ్తూన్వా నుంచి వచ్చిన వాళ్ళని కూర్చోబెట్టింది. మీకు పాకాక్రమిత జమ్మూ కాశ్మీర్లో మనం ఆర్టికల్ త్రీ సెవెంటీని రెండు వేల పంతొమ్మిది ఆగస్టు ఐదున తీసేశాము. పాకిస్తాన్ పంతొమ్మిది వందల డెబ్భై మూడులో జమ్మూ కాశ్మీర్ యొక్క స్టేట్ సబ్జెక్ట్ లాన్ తీసేసింది నైన్టీన్ సెవెంటీ త్రీలో.
కాబట్టి నైన్టీన్ సెవెంటీ త్రీ నుంచి పంజాబ్ పంజాబ్ నుంచి ఖైబర్ పఖ్తూనా నుంచి వచ్చి సెటిల్ అయినటువంటి వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరినీ ఏం చేయాలి? ఇదన్నీ ప్రశ్నలు మనము సాల్వ్ చేసుకోవాల్సి ఉంటుంది. దీనికోసం మనం ఏర్పాట్లు చేసుకోవాల్సి ఉంటుంది. అప్పుడు మాత్రమే మనం జీర్ణం చేసుకుంటాం. ఇటువంటి విషయాలలో నాయకులలోనూ ప్రజలలోనూ తొందరపాటు తగదు. కంచంలో ఉంది, అది నా నోట్లోకి వెళ్ళాల్సిందే. అది ఒకటో ముద్దగా వెళ్తుందా వందవ ముద్దగా వెళ్తుందా, కానీ వెళ్ళి తీరాల్సిందే. కాబట్టి మనము ఇటువంటి విషయాల్లో ఆలోచనతోటి వివేచనతోటి పనిచేయగలగడంలోనే మన గొప్పతనం ఉంది. నేను ఒక చిన్న ఉదాహరణ ఇస్తాను.
Yes sir.
మనకన్నా ఏ రకంగానైనా కూడా చైనా బలవంతమైనటువంటి దేశం, మనకన్నా చాలా బలమైనటువంటి దేశము, సైన్యం కానీ ఆర్థికంగా కానీ అన్ని రకాలుగాను.
అవును.
ప్రపంచంలో అమెరికాకి ధీటుగా నిలబడగలిగే దేశం చైనా, వరల్డ్లో నంబర్ టూ దేశం చైనా. అంత పెద్ద చైనా తైవాన్ అనే బియ్యం గింజ సైజులో ఉండేటటువంటి చిన్న దేశాన్ని ఇప్పటి వరకు కలుపుకోలేదు. చైనా నుంచి చైనాలోని కమ్యూనిజాన్ని వ్యతిరేకించి వెళ్ళిన వాళ్ళందరూ ఆ ద్వీపానికి వెళ్ళి ఆ ద్వీపాన్ని ఫార్మోజా అనే ద్వీపాన్ని తైవాన్ అని పేరు మార్చుకుని వాళ్ళు ఉన్నారు. ప్రజలు చైనీస్, వాళ్ళకి చైనాతో కలవాలనుంది. అయినా కూడా చైనా దాన్ని ఆ బియ్యపు గింజంత కోడి పెద్ద కోడి పుంజంతటి చైనా ఆ ఒక్క బియ్యం గింజను తినలేకపోతుంది. అమెరికాకి పక్కలో బల్లెంలాగా ఇంతంతటి దేశం క్యూబా ఉందండి. ప్రపంచమంతా సైన్యాన్ని పంపించి ఇష్టారాజ్యంగా చేస్తున్నటువంటి అమెరికా తన పక్కనున్న క్యూబాని ఎందుకు కొట్టలేకపోతుంది? ప్రతిదానికి ఒక సమయం ఉంటుంది, ప్రతిదానికి అనుకూల పరిస్థితులు రావాల్సి ఉంటుంది. అమెరికా క్యూబాని కొట్టలేనప్పుడు, చైనా తవ తైవాన్ని పట్టలేనప్పుడు, ఇప్పటికిప్పుడు పాకాక్రమిత జమ్మూ కాశ్మీర్ని మనం ఏదో తినేసేసి అది గొంతు లోపల గలేకి హడ్డీ లాగా, అది కబాబ్కి హడ్డీ గలే మే అటక్ గయి అన్నట్టుగా ఇరుక్కుని తర్వాత లాక్కోలేక పీక్కోలేక సర్జరీలు చేయించుకోవటం, ఈ సమస్యల కన్నా కూడాను ఆ రెండు దేశాల అగ్రరాజ్యాలు world number one number two ఏదైతే ఓపికను ప్రదర్శిస్తున్నా అదే ఓపికని భారత ప్రభుత్వము ప్రదర్శించాలి, భారత ప్రజలు ప్రదర్శించాలి. ఇది పిరికితనం కాదు, ఇదేదో భయపట్టము కాదు, లేకపోతే ఇదేదో ముందు వెనకలాడటము కాదు. సరైన సమయం వచ్చినప్పుడు కలుస్తుందండి. పంతొమ్మిది వందల నలభై ఐదులో జర్మనీ వేరైంది, రెండు జర్మనీలైంది. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో రెండు జర్మనీలు కలిసిపోయినాయి. కాబట్టి ఈ రకంగా మనము అనుకూలమైనటువంటి సమయము వస్తుంది.
సమయం.
అనుకూల సమయంలో తప్పనిసరిగా పాకాక్రమిత జమ్మూ కాశ్మీర్ భారతదేశంలో కలుస్తుంది. కలిసినప్పుడు భారత్ మాతాకి జై అని పాకాక్రమిత జమ్మూ కాశ్మీర్లో ఉన్నటువంటి ప్రజలు కూడా ఆ ఆకుపచ్చ జెండాని తగలబెట్టి, ఇప్పుడు మన దేశంలో ఒక నాయకుడు త్రివర్ణ పతాకపు టోపీ పెట్టేసుకుని హిందుస్థాన్ జిందాబాద్ అని మీకన్నా నాకన్నా ఎక్కువగా ఎలా అరుస్తున్నాడో అలా అరవగలిగే స్థితికి తెస్తాం మనము, తెచ్చి కలుపుకుంటాం.
ఎస్ ఎస్ సార్, చాలా అద్భుతంగా ఉంది సార్. మీరు చెప్తుంటేనే నాకు విజువల్గా కనిపిస్తూ ఉంది అంతా. చాలా బాగుంది, చాలా బాగుంది.